Hello everyone, welcome back to our channel. ఈరోజు కథ ముసలిగద్ద పక్షి పిల్లల కథ. అనగనగా భాగీరథి నది ఒడ్డున ఒక మేడి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. అదే చెట్టు తొర్రలో చూపు మందగించిన ఒక ముసలిగద్ద ఒకటి నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు పైన నివాసం ఉంటున్న పక్షులన్నీ ఆ గద్దపై జాలితో ఆహారాన్ని ఇచ్చేవి. దీనికి కృతజ్ఞతగా ఆ గద్ద పక్షులు లేని సమయంలో పక్షి పిల్లలకు కాపలాగా ఉండేది. ఒకరోజు పక్షులు బయటికి వెళ్ళగానే ఒక పిల్లి పక్షి పిల్లలను తినడానికి చెట్టు పైకి ఎక్కింది. ఆ పిల్లిని చూసిన పక్షి పిల్లలు భయంతో ఏడవడం మొదలుపెట్టాయి. పక్షి పిల్లల అరుపులు విన్న గద్ద ఎవరక్కడా అని గట్టిగా కేకలు వేసింది. గద్ద గొంతు విన్న పిల్లి ఒక్క క్షణం భయంతో ఆగిపోయి తనలో తాను ఇలా అనుకుంది, నా పని అయిపోయినట్టే, ముందుకు వెళ్ళలేను, వెనక్కి వెళ్ళలేను, ఎటు కాకుండా అయిపోయింది. కానీ ఈ ముసలిగద్దను చూస్తుంటే అమాయకంగా అనిపిస్తుంది. ఇలాంటి సమయంలోనే జాగ్రత్తగా వ్యూహం పన్నాలి అని అనుకుంది. అప్పుడు గద్ద ఇలా అంది, ఎవరు నీవు? ఎంత ధైర్యం ఉంటే నేను కాపలాగా ఉన్న చెట్టు మీదకి వచ్చి పక్షి పిల్లల్ని తినాలని చూస్తావు అని అంది. అప్పుడు పిల్లి గద్దతో ఇలా చెప్పడం మొదలుపెట్టింది. అయ్యా, నేను ఒక పిల్లిని. నా పేరు దీర్ఘకర్ణ. మీరు గరుత్మంతుని జాతికి చెందిన వారని నాకు తెలుసు. ఇక్కడ చెట్టుపైన ఉన్న పక్షులన్నీ మీ ఆలనా పాలనలో సంతోషంగా ఉన్నాయి. దయచేసి నా కథను వినండి ప్రభు, తర్వాత ఏం చేయాలో నిర్ణయించండి అని గద్దకు విన్నవించుకుంది. అప్పుడు గద్ద, ఏమిటి నువ్వు చెప్పేది నేను వినేది? ఈరోజు నీ గత ఏమైతుందో చూసుకో అని కోపంగా అంది. వెంటనే ఆ పిల్లి, అయ్యో కోప్పడకుండా కొంచెం చెప్పేది వినండి ప్రభు. ఆ దేవుడు మా పిల్లి జాతిని మాంసాహారులుగా పుట్టించాడు. కానీ నా పూర్వజన్మ సుకృతం వల్ల నేను పుట్టినప్పటి నుంచి శాకాహారిగా పెరిగాను. గంగానదిలో స్నానం చేయడం, పౌర్ణమి రోజు ధ్యానం చేసుకోవడం నాకు అలవాటు. ఇంకా నేను చంద్రాయన వ్రతాన్ని చేస్తున్నాను అని అంది. అప్పుడు గద్ద, ఏమిటి చంద్రాయన వ్రతమా, అదేమిటి అని అడిగింది. దానికి జవాబుగా పిల్లి, చంద్రాయన వ్రతం అంటే పౌర్ణమి రోజు పిడికెడు ఆహారం తీసుకొని అమావాస్య వరకు రోజు తగ్గిస్తూ వెళ్తాను అని చెప్పింది. ఇంకా ఆ పిల్లి ఇలా అంటుంది, ఇక్కడ ఉన్న పక్షులన్నీ శాకాహారులు, సద్గుణవంతులు. ఈ చెట్టుపై ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తున్నాయి. అందుకే వాటితో స్నేహం చేసి నేను కూడా ప్రశాంతమైన జీవితాన్ని జీవించాలనుకుంటున్నాను. వీళ్ళందరికీ నువ్వు నాయకుడివి కదా, అందుకే నీతో అనుమతి పొందుదామని ఇలా వచ్చాను ప్రభు అని అంది. అప్పుడు గద్ద, మరి పక్షి పిల్లలు ఎందుకు ఏడ్చాయి అని అడిగింది. వెంటనే పిల్లి, ఈ పక్షి పిల్లలా, అవి అమాయకమైనవి, చిన్నవి, నేను అందరిలాగా మామూలు పిల్లిని అనుకొని భయపడి అరుస్తున్నాయి అని అంది.
ఇదంతా గద్ద మౌనంగా వింటూ మెల్లగా తలాడిస్తుంది. ఇక పిల్లి దాన్ని గమనించి, హమ్మయ్యా, ఇది నన్ను నమ్మినట్టే ఉంది అనుకుంటూ ఇలా అంది. మీరు ఎంతో గొప్పవారు, ఎన్నో శాస్త్రాలు తెలిసి ఉంటాయి. నేను మీతో గనక కలిసి ఉంటే అవన్నీ తెలుసుకునే భాగ్యం నాకు కలుగుతుంది. అందుకే కొన్ని రోజులు అతిథిగా ఉందామని వచ్చాను. అతిథిని గౌరవించడం మన సాంప్రదాయం కదా. దయచేసి నేను ఇక్కడ ఉండడానికి ఒప్పుకోండి. మీ అందరితో పాలల్లో చక్కెరలాగా కలిసిపోతాను అని వినయంగా ప్రార్థించింది. పిల్లి అతి వినయాన్ని నమ్మిన గద్ద ఇలా అంది. ఓ దీర్ఘకర్ణ, నిన్ను చూసి నేను పొరబడ్డాను. పిల్లి జాతికి మా పక్షిజాతి ఆహారం, అందుకే నిన్ను చూడగానే అరిచాను. తప్పుగా అనుకోకు అని అంది. అప్పుడు పిల్లి ఇలా అంది. ఓ ప్రభు, మీరు పెద్దవారు, వృద్ధులు, మిమ్మల్ని తప్పు పట్టేంత వాడినా నేను. కానీ నేను నీతి నిజాయితీలతో కూడిన శాకాహార పిల్లిని కదా. మీరు అలా అరిచేసరికి కొంచెం బాధేసింది అని పిల్లి మెల్లగా చెప్తూ వస్తుంది. పిల్లి తీయని మాటలు నమ్మిన గద్ద, చూడు దీర్ఘకర్ణ, నువ్వు బాధపడకు. పెద్దలు చెప్పినట్టు అపరిచితులని పూర్వాపరాలు తెలుసుకోకుండా నమ్మలేం కదా, అందుకే అరిచాను. నువ్వు మంచివాడివని చెప్తున్నావు కాబట్టి నేను నిన్ను నమ్ముతాను. ఇకపై నువ్వు ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు అని చెప్పింది. అలా ఆ పిల్లి తన తెలివితేటలతో ముసలిగద్దని మాయచేసి తనతో పాటు చెట్టు త్వరలోనే ఉండేది. ఒకరోజు పక్షులు బయటికి వెళ్ళగానే వాటి గూళ్ళల్లోంచి పక్షి పిల్లలని చంపి తెచ్చి గద్ద ఇంట్లోనే కూర్చొని తినింది. పక్షులు ఇంటికి వచ్చేసరికి వాటి పిల్లలు మాయమవ్వడం చూసి ఎంతో తల్లడిల్లిపోయాయి. అన్నీ కలిసి ముసలిగద్దతో తమ బాధ చెప్పుకుందామని వెళ్ళాయి. కానీ అక్కడికి వెళ్ళేసరికి పక్షి పిల్లల ఈకలు ఎముకలు చూశాయి. తమ పిల్లలని ఆ గద్దే తినింది అనుకొని ఆ పక్షులు కోపంతో రగిలిపోయాయి. వాటి మొక్కులతోని కాళ్లతోని ఆ ముసలిగద్దని పొడిచి పొడిచి చంపేశాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. ఈ కథలోని నీతి ఏంటంటే, దుర్మార్గుల తీయని మాటలు చక్కెర పూసిన విషం లాంటివి. కాబట్టి వారి తీయని మాటలను విని మనం మోసపోకూడదు. అది ఫ్రెండ్స్. సో మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. మా కథ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much.